Indiramma ఇల్లు పథకానికి సంబంధించి మనకు తాజా సమాచారం తెలుస్తుంది. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనభై నాలుగు లక్షల దరఖాస్తులు వచ్చినట్టుగా అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీల్లో భాగంగా స్థలం ఉన్నవారికి ఇల్లు నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని, అలాగే స్థలము లేని వారికి స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి వాగ్దానం చేసి ఉంది. అయితే ప్రస్తుతం ఇంటి నిర్మాణానికి మాత్రమే ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని, తరువాత స్థలము ఇచ్చి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ మేరకు ఇంటి నిర్మాణానికి మరియు స్థలానికి వచ్చిన దరఖాస్తులను అధికారులు వేరువేరుగా చేస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఒకే వ్యక్తి వేరువేరు ప్రదేశాల్లో వేరువేరు అభయహస్తం దరఖాస్తులను ఇందిరమ్మ ఇళ్ల పథకం కోసం ఇచ్చినట్టుగాను, ఒకే కుటుంబం నుంచి ఒకటికి మించి ఎక్కువ దరఖాస్తులు వచ్చినట్టుగాను అధికారులు గుర్తించినట్టుగా తెలుస్తూ ఉంది. ఇది ఇలా ఉంటే తెలంగాణ ప్రభుత్వం ఈ ఇందిరమ్మ ఇల్లు పథకంలో అర్హులను నిర్ధారించడానికి కోసం అధునాతన టెక్నాలజీని ఉపయోగిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం కోసం ఒక వ్యక్తి రాష్ట్రంలో ఏ ఏ ప్రదేశాల్లో ఎక్కడెక్కడ దరఖాస్తులను సమర్పించారో తెలుసుకోవడం కోసం ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తుదారుల ఆధార్ నెంబర్తో artificial intelligence A I present information technology రంగంలో ఏఐ సంచలనంగా మారిన సందర్భంలో తెలంగాణ ప్రభుత్వం ఈ టెక్నాలజీని ఉపయోగించేందుకు సిద్ధంగా ఉంది. దరఖాస్తుదారుల ఆధార్ నెంబర్తో ఏఐ స్క్రూటినీ ద్వారా వారు ఎక్కడెక్కడ దరఖాస్తులు సమర్పించారు, ఒకే కుటుంబం నుంచి ఎన్ని దరఖాస్తులు వచ్చాయి తదితర విషయాలు బయటపడనున్నాయి. ఆ తరువాత ఆ వ్యక్తి అర్హుడైతే అతనికి ఎక్కడ ఇందిరమ్మ ఇల్లు పథకం మంజూరు చేయాలో ఆ ప్రదేశంలోనే అధికారులు మంజూరు చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నట్టుగా కూడా ఉంది. మిగిలిన దరఖాస్తులను రిజెక్ట్ చేస్తారు. ఒక్క కుటుంబంలో ఒక్కరికే పథకం, ఒక్క కుటుంబానికి ఒక్కరే అర్హులు. ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి కుటుంబం నుంచి ఒక్కరికి మాత్రమే అర్హులుగా నిర్ధారించాలని ప్రభుత్వం అనుకుంటున్నట్టుగా ఉంది. ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములుండి పెళ్లిళ్ళు చేసుకుని ఉమ్మడి కుటుంబంగా ఉంటే వీరిని ఈ నిబంధన నుంచి మినహాయింపు ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అంటే ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురుండి పెళ్ళిళ్ళు చేసుకుని ఉమ్మడి కుటుంబంగా ఉంటే వారు ముగ్గురు దరఖాస్తు చేసి ఉంటే వేరువేరుగా వారు ముగ్గురు కూడా అర్హులే అవుతారు. అయితే ఇలాంటి వారికి అర్హులుగా నిర్ధారించి ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఒకే కుటుంబంలో పెళ్లి చేసుకోకుండా ఎక్కువ మంది వ్యక్తులుండి వారు కనుక దరఖాస్తు పెట్టుకుని ఉంటే అలాంటి వారికి ఒక్కరికే ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తులను ఫిల్టర్ చేసి ఆపై గ్రామ సభలు నిర్వహించి అక్కడ అర్హుల యొక్క జాబితాను ప్రదర్శించి వారు అర్హులో కాదో గ్రామ సభ ద్వారా నిర్ధారించి అర్హులను నిర్ణయించనున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ ఆధార్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్క్రూటినీ చేసినప్పుడు వారి అర్హులో కాదో బయటపడుతుంది. వారు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, సేల్స్ ట్యాక్స్ కడుతున్నారా, వారికి ఏడున్నర ఎకరాలకు మించి భూములు ఉన్నాయా, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారా, హెవీ వెహికల్స్ ఏమైనా ఉందా, కార్ ఏమైనా ఉందా లాంటి వివరాలను వారు పోల్చి చూడనున్నారు. ఒకవేళ అనర్హులైతే అక్కడికక్కడే తక్షణం ఆ ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తును రిజెక్ట్ చేయనున్నారు. ఒకవేళ వారికి అన్ని అర్హతలు ఉండి ఎటువంటి అనర్హతలు లేనప్పుడు వారిని అక్కడికక్కడే అర్హులుగా గుర్తించి వారికి ఈ పథకానికి సంబంధించి అర్హులుగా గుర్తిస్తున్నట్టు అధికారులు ప్రకటన చేస్తారు. అయితే ఏడాదికి ఎంతమందికి ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, ఈ పథకానికి ఎన్ని కోట్ల రూపాయల నిధులు ఖర్చు అవుతాయి, ఎన్ని నిధులు విడుదల చేయాలి వంటి తదితర విషయాలను మంత్రివర్గం సమావేశం నిర్వహించి త్వరలోనే నిర్ణయించనున్నారు. కాగా ఇంతకు ముందే ఈ ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి ప్రభుత్వం మూడు నమూనాలను సిద్ధం చేసినట్టు, దానికి వెడల్పు ఎంత, పొడవెంత తదితర విషయాలను ఇప్పటికే ప్రభుత్వం ఒక నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తున్న నేపథ్యంలో త్వరలోనే అధికారులు త్వరలోనే అధికారులు ఇంటింటి సర్వే చేసి ఇందిరమ్మ ఇల్లు పథకానికి గాను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దరఖాస్తుదారుల అర్హతను నిర్ధారించి అర్హులను ఎంపిక చేయనున్నట్టుగా తెలుస్తూ ఉంది.